అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మన వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే గుంటూరు మార్కెట్ యార్డ్కి సెలవు కాబట్టి గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల అటు ఎక్కడ అనుకూలమైన చోట దిగుమతి వ్యాపారస్తులు గూడేరాలలో దింపుకొని అటు ఏసీలలో ప్లాట్ఫారం మీద కింద కొన్ని సరుకులైతే బాగానే వస్తున్నాయి, పర్లా. సరే, ఈరోజు ఏ రకాలు వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. అటు రైతు సోదరులు కావచ్చు, కొద్దో గొప్ప కొనుక్కొని అమ్ముకునే వ్యాపారస్తులు కావచ్చు, కన్ఫ్యూజ్ కాకుండా, ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి. ఈరోజు వచ్చేసి మే నెల 28వ తారీఖు 2025, ఈరోజు బుధవారం. సరుకులు అయితే బాగానే వస్తున్నాయి. సరే, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఎప్పట్లాగే లైక్ చేయటం, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తేజ రకం చూస్తే, నాకు మొత్తం మీద కూడా నేను దగ్గర దగ్గరగా ఎక్కడ మిర్చి బస్తాలు దిగితే అక్కడికి వెళ్ళి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉండే జరిగింది అని వ్యాపారస్తుల్ని కానీ అందరిని కనుక్కుంటా కాబట్టి వెళ్ళి తిరిగి చూస్తే ఎక్కువగా నాకు తేజాలే కనపడ్డాయండి. సీడ్ రకాలైతే తగ్గినాయి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు స్టార్టింగ్ మనకి 8,000 కాడి నుంచి ఎక్కువగా 10,000, 11,000, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు. ఈ కందుకూరు, పొదిలి అటువైపు వచ్చేవి రెండో కోతలు కాబట్టి కొద్ది క్వాలిటీ ఉంటున్నాయండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలా, ఏసీ టైపులో ఉంటున్నాయి కాయలు, సైజు ఉంటున్నాయి. 12,000, 12,200, 300 అటు జరుగుతున్నాయి. 34లు చూసుకుంటే 34లు కూడా కొద్దిగా గొప్ప వస్తున్నాయి. ఇవి బాగా లేసు, సైజు తక్కువ, 6,000 కానించి 8,000, 9,000, అంటే అటు లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్లు 1-2 చోట్ల. నాన్ ఏసీ సంగతి నేను చెప్పేది, రైతు సోదరులు గమనించాలా. ఏసీ సంగతి తర్వాత చెప్తాను. 9,000 దాకా ఇవి. మిగతా ఈ సీడ్ రకాలని చెప్పాను చూడండి. ఇవి 273, కుబేరా, క్లాసిక్, సంగం, ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించినవన్నీ కూడా కొన్ని రకాలు. ఇప్పుడు క్లాసిక్ ఉంది, కొద్ది గొప్ప వస్తున్నాయి. సంగం కనపడతలా మార్కెట్లో. ఇవి కొన్ని ఈ రకాలన్నీ కూడా 6,000 కానించి 7,000, 7,500, అంటే ఆ ధరలోనే ఉన్నాయి. అంటే అటు లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్లే, అంటే బెస్ట్లు కూడా లేవు. ఒకవేళ ఎక్కడన్నా రెండో కోతలు వచ్చినా ఈ ధరకైతే రైతులు ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ ధరలు చూసుకుంటే కోత కూలీలకు కూడా రావటం లేదు. ఈ మీడియం, మీడియం బెస్ట్ రకాలు ఏసీలో పెట్టుకుంటే మార్కెట్ పెద్దగా తేడా, వ్యత్యాసం ధరల్లో తేడా రాదు, అమ్మకోవటమే బెటర్ అని చెప్పేసి కోత కూలీల కంటే కూడా ఇంకా తక్కువ వచ్చినా కానీ రైతు సోదరులు అమ్ముకుంటున్నారు. అంతేగాని పెద్దగా మార్కెట్లో హడావుడైతే లేదు మీడియం రకాలకి. తర్వాత రకాలు ఈ బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాల విషయానికి వస్తే ఈ బ్యాడిగి రకాలు కూడా ఇంచుమించుగా క్వాలిటీ ఉంటే ఏసీలకి, క్వాలిటీ లేకపోతే ఈ ధరకు అమ్ముకుంటున్నారు. 6500 నుంచి 7500 కొద్దిగా శుద్ధంగా ఉంటే 355 బ్యాడిగి కానీ, సింజెంటా బ్యాడిగి కానీ, అటు 2043 ఇవన్నీ కూడా 6,000, 6500, 7,000, 7500 కొద్దిగా శుద్ధంగా ఉంటే 8,000 మార్కెట్ అండి.
ఆ మొత్తం
ఏదన్నా క్వాలిటీ ఉంటే 8500 అంతే బ్యాడిగి రకాలు.
తడిసిపోయింది మొత్తం.
ఇంకా నాటు సీడ్ రకాలు సంబంధించి కర్నూలు డీడీ బాగా తగ్గిపోయినాయి, కొద్ది గొప్ప మాత్రమే వస్తున్నాయండి. ఎందుకంటే ఈ ఎరకల్లా మొత్తం పూర్తిగా రావాల్సిందే, కొంత వాతావరణం అటు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా ఆరుదల చేసుకుని కొంచెం క్వాలిటీ ఉన్నది గ్రేడింగ్ చేసుకున్న దానికి చూస్తే ఇవి కూడా కొంచెం మెత్తక రకాలు, వాటర్ స్ప్రే మెత్తగా ఉండే గ్రేడింగు ఇవన్నీ కూడా 6,000 కాడి నుంచి మొదలై 7,000, 7,500 బాగా క్వాలిటీ ఉంటే, అంటే అటు మీడియం బెస్ట్లు కొంచెం క్వాలిటీ ఉన్నాయి 8,000 అండి.
రోడ్డు మొత్తం నీళ్ళు.
మిగతా 6,500, 7,500 అటు జరుగుతున్నాయి. ఏది డీడీ 341 క్వాలిటీ ఉంటే 10,000, 11,000 కూడా జరుగుతున్నాయండి.
పెట్టి
ఈ 11,000 జరిగాయి ఈ పల్నాడు వైపు వచ్చాయి కానీ ఇటు గుంటూరు వైపు వచ్చాయి క్వాలిటీ ఉంటే. అటు మన ఇందాక నేను చెప్పాను చూడండి, కందుకూరు పొదిలి వైపు వచ్చినాయి 11, 11,800 బెస్ట్ క్వాలిటీలు జరుగుతున్నాయి. ఏసీ ఉన్నట్టు ఉన్నాయండి ఆ క్వాలిటీలు కూడా. మీకు డైలీ వీడియో కూడా ద్వారా తెలియజేస్తున్నాను, రోజు ఇవే క్వాలిటీలు అని చెప్పేసి కొంత వీడియోలు కూడా నేను కొన్ని రకాలు తీసి చెప్తాను మీకు తర్వాత. ఇంకా నెంబర్ 5 కూడా ఇగురు పిక్కలు 7,000 ఆ రేంజ్లో అయితే దొరుకుతున్నాయి. ఇంకా బంగారం బుల్లెట్ అయితే బాగా క్వాలిటీలు తగ్గిపోయినాయి. సైజు తక్కువైన రంగులుంటే సేల్స్ ఉందండి. గ్రేడింగు అంటే తాలు ఎరుప అన్నట్టుగా కొంచెం వాటర్ స్ప్రే అయితే సేల్స్ పెద్దగా ఉండట్లేదండి సీడ్ రకాలు. నాకు తెలిసిన విషయం నేను టోటల్గా చూసింది ఏంటంటే తేజాలు ఇవాళ 8,000 నుంచి స్టార్ట్ అయిన సేల్స్ పరంగా బాగుంది, సేల్స్ బాగుంది తేజాలకి. 631 తేజాలు ఒకటి కొద్ది క్వాలిటీ బాగుంటాయి. మిగతా ఈ సీడ్ రకాలన్నీ కూడా కొంచెం మూమెంట్ అయితే నాకు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నా స్లో అనిపించింది. కొద్దిగా శుద్ధంగా ఉండే సేల్స్ ఉండే. బంగారం కానీ బుల్లెట్ కానీ 6,500 నుంచి 7,500 క్వాలిటీ ఉంటే బుల్లెట్ 8,000, బంగారం కూడా ఇంతే ఉంది. టోటల్గా మార్కెట్ అయితే ఈ రకాలు కొన్ని రకాలు కనపడకపోయినా ఈ విధంగా ఉంది. ఇంకా ఏసీల విషయం చూసుకుంటే ఏసీలలో నేను చూసిన తేజ ఒకటి, ఆర్మూరు ఇవన్నీ కూడా పెట్టారు. కానీ కొంతమంది రైతులు తమ క్వాలిటీలో ఎలాగున్నాయని చూస్తానికి వచ్చిన వాళ్ళు తప్పితే కొన్ని ఏసీలు ఇవ్వట్లా. కొన్ని ఏసీల్లో కొంచెం ఎలికల మందు పెట్టేసి 10 రోజుల దాకా కుదరదని చెప్పారు. కొన్ని ఏసీలు ముఠా వాళ్ళు లేరు, ఊర్లోకి వెళ్ళారు. కొద్దిగా అనుకూలమైన ఎక్కడన్నా ముఠా వాళ్ళు ఉంటే 1-2 లాట్లు తీస్తున్నారు. కొన్ని ఏసీలకి లోపలికి పోవటానికి కూడా దారులు లేవు. ఇట్లా జరుగుతుంది. సరే, నేను చూసిన 34లో అయితే 10,000, 11,000, 12,000 బెస్ట్ రకాలు. డీలక్స్ సూపర్ 10 అయితే క్వాలిటీ కనపడతలేదు. తేజాలు కూడా అటు 13,800 బెస్ట్లు, 14,000 బెస్ట్ ప్లస్లు, డీలక్స్లు ఉంటే 14,200 ఆ రేంజ్లో అడుగుతున్నారండి. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇవ్వరు. ఇటు క్లాసిక్ కూడా 11 నుంచి 11,500 డీలక్స్లు అడుగుతున్నారు. ఆర్మూర్ కూడా 11,000 దాకా అడుగుతున్నారు. కొంతమంది రైతులు ఇస్తున్నారండి, కొంతమంది రైతులు ఇవ్వట్ల. టోటల్గా ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు ఉన్నాయి. తాలు కూడా రంగులున్న తాలు 6,500 నుంచి 6,000, 6,500 జరుగుతున్నాయండి. బాగా తేజ తాలు రంగులు ఉంటే కనుక 7,000 దాకా జరిగింది. కానీ ఏసీ తాలు కానీ నాన్ ఏసీ తాలు 6,000, 6,500. 34 తాలు కూడా ఈ 2,000, 2,500 నుంచి 34 తాలు పెద్దగా కనపడతలేదండి. ఆర్మూరు తాలు ఎన్ని ఉన్నాయి కూడా. ఆర్మూరు కూడా నాన్ ఏసీ క్వాలిటీ ఉంటే అటు 7,000 కాడి నుంచి 8,000, 7,000 మీడియం, లో మీడియం 6,000, మీడియం బెస్ట్లు 8,000, బెస్ట్ అయితే 9,000. ఏదో కొద్దిగా ఆర్మూరు క్వాలిటీ ఉంటే. నేను తిరిగిన చోటల్లా చూసినప్పుడు ఆర్మూరు కూడా కొద్ది గొప్ప కనపడుతున్నా 7,000, 7,500 రేంజ్లో ఉన్నాయండి ఆర్మూరు కూడా. టోటల్గా మార్కెట్ అయితే ఈరోజు ఇలా జరిగిందండి. మళ్ళా కొన్ని మిర్చి రకాల వీడియోలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.